Welcome to our channel. గ్రహాలు రాశి సంచారాలు చేస్తూ ఉంటాయి. అన్ని రాశుల వారికి మంచి ఫలితాలు ఇచ్చే గ్రహాలలో శుక్రగ్రహం ఒకటి. ఈ గ్రహానికి జ్యోతిష్య శాస్త్రంలో ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంటుంది. అంతేకాకుండా ఈ శుక్రగ్రహం జాతకంలో శుభస్థానంలో ఉంటే వైవాహిక జీవితం అద్భుతంగా ఉంటుంది. అయితే ఈ యొక్క గ్రహం అప్పుడప్పుడు సంచారం చేస్తుంది. ఈ గ్రహ సంచారం కారణంగా కొన్ని రాశుల వారి యొక్క జీవితం మారిపోబోతుంది. అలాగే శుక్రుడికి ఇష్టమైన రాశులు ఉన్నాయన్న విషయం మనలో చాలా మందికి తెలియదు. ఈ రాశుల వారిపై ఎప్పుడూ లక్ష్మీ అనుగ్రహం ఉంటుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్తూ ఉన్నారు. ఈ రాశుల వారి యొక్క సంపాదనలో మార్పులు రావడమే కాకుండా డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా దూరం అవుతూ ఉంటాయి. అలాగే ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం. మీనరాశి వారు. శుక్రునికి మీనరాశి కూడా ఎంతో ఇష్టంగా జ్యోతిష శాస్త్రం భావిస్తారు. వ్యాపారాల్లో అనేక లాభాలు పొందబోతూ ఉన్నారు. దీంతో కుటుంబంలో సంతోషం రెట్టింపు అవుతుంది. ఈ రాశివారు మొదలుపెట్టినటువంటి పనుల్లో విజయం సాధిస్తారు. వ్యాపారాలు చేసేవారికి యొక్క సమయం అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. అలాగే విద్యారంగంలో కూడా పురోగతి ఉంటుంది. వృషభ రాశి వారు. శుక్రునికి చాలా ఇష్టమైన రాశుల్లో వృషభ రాశి ఒకటి. అలాగే సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వైవాహిక జీవితంలో వస్తున్న సమస్యలు తగ్గుతాయి. పెట్టుబడులు పెట్టేవారికి ఇది ఒక చాలా మంచి సమయము. కొత్తగా వ్యాపారాలు చేస్తున్న వారికి ఊహించలేని డబ్బు వస్తుంది. అంతేకాకుండా ఆర్థిక సమస్యలు మెరుగుపడతాయి. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. విదేశాలు వెళ్ళాలనుకున్న వారి కోరికలన్నీ నెరవేరబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.